కొత్తగా మా గార్డెన్‌లో పూసిన పువ్వులివి. ఫస్ట్ టైం అన్నమాట. అయితే ఈరోజు నేను గార్డెన్‌లో చాలా వరకు పువ్వులు కోసాను. అవి మా నైబర్స్‌కి ఇవ్వడం కోసం అని. సీజన్ కూడా అయిపోతుంది కదా! అందుకనే డిసెంబరాలు కూడా తగ్గిపోయినాయి. అయితే ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్తాను. దీని గురించి అయితే మీకు తర్వాత చెప్తాను ఇదేంటనేది. ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, గార్డెన్‌లో ఎన్ని పువ్వులున్నా, ఎన్ని రకాలున్నా కూడా మనకి డైలీ కోసుకోవడానికి యూజ్ అయ్యేది మాత్రం మందార పువ్వులే కదా! సో, నాకు ఇప్పుడంటే మందారాల్లో చాలా వెరైటీస్ వచ్చేసాయి. ఇంతకుముందు ఏంటంటే ముద్ద మందారం, రేఖ మందారం. నాకు తెలిసి ఒక ఆరెంజ్ కలర్ మందారం ఉండేది. అంతే. ఇప్పుడైతే చాలా మందారాలు. సో, నాకు మందారాలన్నింటినీ కలెక్ట్ చేయాలని అనిపిస్తుంది, మా గార్డెన్‌లో ఉంచాలని. ఆ ప్రయత్నంలోనే ఏంటంటే నేను ఎక్కడైనా చూసినప్పుడు కొత్త వెరైటీ ఏదైనా ఉంటే దాని స్టెమ్స్ తెచ్చుకుంటాను. సో, అలా నేను ఒక మందారం కొమ్మ తీసుకొచ్చాను. ఇంతకుముందు ఒక త్రీ టైమ్స్ దాన్ని ట్రై చేశాను. ఒకసారి అయితే బాగానే వచ్చింది. ఫ్లవర్స్ కూడా వచ్చాయి. ఆ తర్వాత ఏమైందో నేను ఎంత ట్రై చేసినా కూడా ఆ మందారం పువ్వులనేదే లేదు. ఎండిపోయింది అలానే. ఇది మందారం. నాకు చాలా అంటే చాలా పట్టుదల వచ్చిందన్నమాట. దీన్ని ఎందుకు బతకట్లేదు నా దగ్గర అని. మీరు అనుకోవచ్చు కదా, నర్సరీ నుండి ఒక త్రీ హండ్రెడ్ పెడితే వస్తుంది కదా ప్లాంట్ అని. అలా అని కాదు. స్టెమ్స్ పెట్టి వాటికి కొత్తగా చిగుర్లు అవి వచ్చినప్పుడు అసలు నాకు మామూలుగా అనిపించదు, ఇంకేదో సాధించినట్టే. సో, అలా నేను చేయడం నాకు అలవాటు అన్నమాట. ఇది మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంది ప్లాంట్. వాళ్ళది గేటెడ్ కమ్యూనిటీ. సో, ప్లాంట్స్ అన్నీ బయటకే ఉంటాయి కదండి. నేను త్రీ టైమ్స్ కూడా అడిగే తెచ్చుకున్నాను స్టెమ్స్. ఈసారి మాత్రం అడగకుండా విరిచేసాను. ఎలా అంటే ఎవరూ లేరు నేను అడగడానికి ఆ టైంలో. ఇది చిన్న మొక్క కాదండి, పెద్ద వృక్షం ఇది. అలా అయిపోయింది. సో, అందుకని ఇంకా నేనే ఒక కొమ్మ విరిచేసి తెచ్చుకున్నాను. ఎలా అయినా ఇప్పుడు ఈ కొమ్మ నుంచి మొక్క తీసుకురావాలని. ఇంతకు ముందు అయితే ఇంత పెద్దగా ఏం తెచ్చుకోలేదు నేను. ఏదో ఒక చిన్న స్టెమ్ తెచ్చిపెట్టాను, అదే బతికింది. ఇప్పుడైతే మాత్రం అలా లేదు. కొంచెం ఎక్కువగానే కట్ చేసుకున్నాను. అయితే ఇవి శాండ్‌లో పెడితే చాలా తొందరగా వస్తాయి కదండీ రూట్స్. మా అమ్మగారు నవ్వుతారు నేను అలా శాండ్‌లో అవి పెడుతుంటే. ఇలా తీసుకొచ్చి ఇలా గుచ్చితే వచ్చేస్తాయి కదా మొక్కలు అని. అప్పుడు సాయిల్ వేరు కదండీ. ఇప్పుడైతే మనం నర్సరీ నుండి కొనుక్కొని తెచ్చుకుంటున్నాం కదా ఈ పాట్స్‌లో పెట్టుకోవడానికి. సో, డెఫినెట్‌గా డిఫరెన్స్ అనేది ఉంటుంది.
అయితే ఎందుకు శాండ్‌లోనే పెట్టాలి అనంటే నాకు తెలిసిన రీజను. వాటర్ అందులో స్టాగ్నేట్ అయి ఉండదు. అంటే నిలవ ఉండదు. మొత్తం కిందకొచ్చేస్తది కదా! నెక్స్ట్ ఆ కొమ్మకి గట్టిగా పట్టుకుని ఉండదది. సో, ఆ వెట్‌నెస్ అనేది ఎంత కావాలో అంతే తీసుకుంటది ఆ స్టెమ్. ఇప్పుడు రూట్స్ వచ్చినప్పుడు రూట్స్ కుళ్ళిపోకుండా ఉంటాయి. అదే మట్టిలో ఉన్న తేమ అయితే చాలా ఎక్కువగా కొమ్మను అలా పట్టుకునే ఉంటది కదా! సో, రూట్స్ కొంచెం పాడయ్యే అవకాశం అయితే ఉంటది. అదే శాండ్‌లో అయితే మనకి సక్సెస్ రేట్ కొంచెం బావుంటదన్నమాట. అంతే. సో, వీటిని ఏం చేశానంటే నేను ఇలా చిన్న చిన్న కొమ్మలుగా పెట్టాను. వీటికి అలోవెరా గాని ఇంకోటి అలాంటివేమీ నేను అప్లై చేయలేదు. డైరెక్ట్‌గా వాటర్‌తో ఆ శాండ్ అని తడుపుకొని అందులోనే పెట్టాను. స్టెమ్స్ అన్నీ వన్ బై వన్ అలా పెట్టుకుంటూ వెళ్ళాను. చూడాలి దీనికి ఎంత సక్సెస్ రేట్ వస్తుందో అని. సరే ఎలా అయినా ఆ సక్సెస్ రేట్ తీసుకురావాలని అనుకున్నాను. వీటితో పాటు కూడా నేను ఇంకొక స్టెమ్స్ కూడా పెట్టాను. అవి కూడా చూపిస్తాను మీకు. ఇవి మాత్రం ఓన్లీ ఆ మందార కొమ్మలే. ఏంటో నా ప్రయత్నాలు ఇవి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చేస్తున్నాను అనమాట. అంటే సక్సెస్ అవ్వాలని. సార్ అస్సలు ఫెయిల్ అవ్వకూడదు, మొక్క చాలా పెద్దగా పెరగాలి నా దగ్గర అని ఇన్ని ప్రయత్నాలు నాకు. సో ఇలా చేసిన తర్వాత ఇదైతే బయటే ఉంచుతానండి ఈ పాట్ని. అందుకే దీనికి రెండు మూడు ఆకులు ఉంచేలా చేశాను. ఇవి కవర్తో కవర్ చేసేస్తాను వీటిని. ఒకటేమో ఓపెన్ ఎయిర్లో, ఒకటేమో ఇలా క్లోజ్డ్గా ఉంచుతాను. చూడాలి ఎలా వస్తాయి అన్నది. అంటే ఇన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాను ఈసారి అసలు ఫెయిల్ అవ్వకూడదని. సో దీన్ని కవర్ వేసి టైట్గా కట్టాను. అయితే మాకు ఒక గ్రేప్ వైన్ ఉండేదండి. అది కరోనాకు ముందు చాలా ఎక్కువగా పెద్దది మాట అది క్రీపర్, చాలా ఎక్కువ వచ్చేవి దానికి. అయితే ఆ తర్వాత తర్వాత దాన్ని అలా కట్ చేసేయడం, పోవడం అలా జరిగింది. అయితే మొన్న ఏమైందంటే అది చాలా పెద్దగా అయిపోతుంది. ఇంటి ముందు కొంచెం షెడ్ వేయించడం వల్ల దాన్ని కంపల్సరీ తీసేయాల్సి వచ్చింది. అది తీసేసినప్పుడు నేనేం దాన్ని అంత పట్టించుకోలేదు. అంటే మొదలతో సహా తీసేయాల్సి వచ్చింది అది. అప్పుడు ఆ కొమ్మలన్నింటినీ ఆ మొక్కల పక్కనే పాడేశారు. ఒక ఫైవ్ డేస్ అయిపోయి ఉంటుంది కట్ చేసి. నాకు అనిపించింది అప్పుడు ఇది చాలా మంచి ప్లాంట్ కదా, వీటి స్టెమ్స్ మళ్ళీ ట్రై చేద్దాం అనిపించింది. ఇప్పటికే చూడండి అలా ఎండిపోయి ఆ కట్టర్ కూడా కట్ అవ్వట్లేదు అవి.
నా బలమంతా ఉపయోగించినవి కట్ అవ్వట్లేదు. వాటిని చిన్న చిన్న ముక్కలు కింద చేయడానికి చూడండి రంపం కూడా యూజ్ చేశాను. అవైతే బ్రతకవు, ఎందుకు వచ్చింది ఎండిపోయినాయి కదా, ఎండిపోయిన వాటితో ఎందుకు అని. అయినా ఏదో ట్రై చేద్దాం అని చెప్పి, ఎందుకంటే గ్రేప్ వైన్ అది స్టెమ్స్ అలానే ఉంటాయి ఎండిపోయినట్టుగా. బాగా ముదిరిపోయిన చెట్టు కదా, ట్రై చేద్దాం అని చెప్పి చాలా కష్టంతో వాటిని కట్ చేశానండి కొమ్మల్ని అయితే. వీటిని కూడా ఏం చేద్దాం అనుకున్నానంటే ఇలానే శాండ్లో పెట్టి కవర్తో కవర్ చేసేసి ఒక రెండు మాత్రం ఓపెన్గానే ఉంచాలి, ఏది వస్తుందో ముందు చూద్దాం అనుకున్నాను. అలా అన్నమాట. అయితే వీటికి ఏం చేశానంటే పెట్టి చాలా రోజులు బయట వదిలేసి చాలా కాలం అయింది కదా, అవి బ్రతుకుతాయో బ్రతుకో అని చెప్పి వీటికి మాత్రం ఫంగిసైడ్ అనేది కొంచెం వేసాను పైన, అంతే, ఇంకేం చేయలేదు. అలోవెరా లేకపోతే ఫుడ్ హార్మోన్ లాంటివి ఏమీ నేను యూజ్ చేయలేదు ఎప్పుడు. సో అందుకని దీనికి కూడా ఏం యూజ్ చేయలేదు, అలా పెట్టేశాను వీటిని. అయితే వీటి సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది అన్నది చూడాలి. స్టెమ్స్ అన్నీ అలానే పెట్టాను, వచ్చిన తర్వాత మంచిగా వస్తే అప్పుడు రిపోర్ట్ చేయొచ్చు అన్నట్టు. ఇందులో ఒక చిన్న కొమ్మ పెట్టాను చూసారా, అది వైట్ మందారం. ఊరికే పువ్వుతో పాటు కట్ చేసుకుని వచ్చాను దాన్ని, అది కూడా పెట్టాను. ఇది బయట ఉంచాను ఈ రెండు కొమ్మలు. ఇంకా రిమైనింగ్ అన్ని కవర్స్తో కట్టేశాను. ఈ కవర్స్తో కవర్ చేసినవన్నీ షేడ్లో పెట్టాను, అంటే వాటర్ ట్యాంక్ కిందకి పెట్టాను. రిమైనింగ్ అన్నీ అలా ఉంచాను. సో ఒక ట్వంటీ డేస్ తర్వాత వీటిని ఇలా ఓపెన్ చేసి చూశాను. ఇవి అంతకు ముందు పెట్టినవిలేండి, కనకాంబరం ఆకులు వాటితో మొక్కలు వచ్చాయి. సో ఇంకోసారి కూడా ట్రై చేద్దామని పెట్టాను ఇవి. ఏమో ఈ సక్సెస్ రేట్ ఎలా ఉంటుందో చూడాలి. అవేవో కొమ్మలు ఎండిపోయినాయి, అవి ఏం పెట్టానో కూడా గుర్తులేదు నాకు. ఇది మాత్రం చూడాలి. నేను ముందుగా ఓపెన్ చేయలేదు, ఈ వీడియోతో పాటే ఓపెన్ చేసుకుంటున్నాను వాటిని. ఏదో చిన్న ఆశ ఉంది, లోపల ఆకులు కనపడుతున్నాయి నాకు. వచ్చింది. ఇవి గ్రేప్ స్టెమ్స్. ఇవి నేను వస్తాయని అస్సలు ఊహించలేదు, కానీ బాగానే వచ్చేసాయి. ఆకు కూడా వచ్చేసింది దీనికి పెద్దగా. ఇవి మొత్తం టూ పార్ట్స్లో పెట్టానండి వీటిని.
బాగానే వచ్చింది. వైట్ మందారం కూడా వచ్చేసింది. ఇవి అసలైనవి. నేను చాలా పంతంగా పెట్టిన మందారం స్టెమ్స్ ఇవి. అర్థమైపోతుంది, లోపల ఆకులు వచ్చాయి. అసలు ఇలా వస్తే ఏదో పెద్ద సాధించేసిన దానిలో ఫీల్ అవుతాను నేను ఈ చిన్న పనికే. అంటే చేసిన వాళ్ళకి తెలుస్తుంది అనుకోండి దానిలో ఉండే హ్యాపీనెస్. మ్యాక్సిమం అన్నీ వచ్చేసి ఒక్కటి అనుకుంటే ఎండిపోయింది. ఎస్, ఒక్కటే ఎండింది. రిమైనింగ్ అన్నీ బాగానే ఉన్నాయి. అయితే ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అప్పుడు రీపోటింగ్ చేస్తాను వీటిని. ఇంకొంచెం రోజులు ఉంచితే రూటింగ్ అది బాగా వస్తుంది కదా, సో అందుకని వీటిని ఇంకొన్ని రోజులు ఉంచుతాను. అందుకే మళ్ళీ కవరింగ్ వీటికి సేమ్ అలా కవర్ చేస్తాను. అది స్టార్టింగ్లో ఇచ్చిన వాటరే, మళ్ళీ ఇంకా దానికి వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కవర్ అలా కడతాం కదా, దాని నుంచే ఆ హీట్కి ఆ వాటర్ అలా జనరేట్ అయ్యి అందులో పడుతుంది. ఇది ఇంకొకటి, ఇంకొక దాంట్లో పెట్టినవి ఇవి. ఇవి బాగానే వచ్చేసాయి. చూస్తున్నారా, అది గ్రేప్ చిన్నగా చిగురొచ్చింది. ఇది కూడా గ్రేప్దే, చూద్దాం. ఇది కూడా చాలా బాగా వచ్చింది. దీనికి ఏంటో చిన్న పక్క నుంచి ఏదో వచ్చింది చిన్నగా వైట్గా, మరి ఏంటో అది స్టెమ్లా వచ్చేసినట్టుంది, చూడాలి. సో వీటిని ఏంటంటే మళ్ళీ కవర్ చేసేస్తాను, ఆ తర్వాత రీపాటింగ్ చేస్తాను. అలానే బయట పెట్టాను కదండి రెండు, అంటే మందార కొమ్మలతో పెట్టింది ఒకటి, నెక్స్ట్ గ్రేప్ ఒకటి. ఇలా పెట్టిన వాటికంటే బయట పెట్టిన గ్రోతే బాగుందండి. వాటిని అయితే నేను రోజు అబ్జర్వ్ చేస్తాను కదా అలా బయట పెట్టిన దాన్ని, అవైతే మాత్రం భలే వచ్చినాయి. లోపల ఉన్న వాటికంటే కూడా ఆ గ్రేప్ వైన్కే ఆకులు బాగా వచ్చాయి. అదైతే మాత్రం చాలా బాగుంది. అదిగోండి చూడండి గ్రేప్.
బయట పెట్టినవే ఎంత చక్కగా వచ్చాయి. ఇవి కొంచెం అంటే ఒక టెన్ డేస్ సెటిల్ అయిన తర్వాత వీటిని మళ్ళీ రీపాటింగ్ చేస్తాను. అప్పుడు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.